గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, డిప్యూటీ సీఎంతో భట్టి విక్రమార్క గారితో భేటీ అయినటువంటి కోదండరాం సార్ గారు, అదేవిధంగా అద్దంకి దయాకర్ సార్ గారు భేటీ అయ్యారు. ఈరోజు నిరుద్యోగుల సమస్యలపై ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్పై చర్చ జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఈ సందర్భంగా వారు నోటిఫికేషన్లు వెంటనే భర్తీ చేయాలనేసి కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగుల్లో నెలకొన్న అనుమానాలను నివృత్తి చేస్తూ భవిష్యత్తులో భర్తీ చేయబోయేటటువంటి ఉద్యోగాలపై స్పష్టమైన క్లారిటీగా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటనను వెంటనే విడుదల చేయాలనేసి కూడా ఈరోజు ఈ భేటీలో చెప్పడం జరిగింది. అయితే రీసెంట్గా మనకు వారంలోనే నిరుద్యోగులతో భేటీ అయి అవుతారనేసి కూడా మరి రీసెంట్గా చనగాని దయాకర్ గారు, అదేవిధంగా అద్దంకి దయాకర్ గారు చెప్పడం జరిగింది. మరి ఈరోజు ప్రొఫెసర్ కోదండరాం సార్తో అదేవిధంగా అద్దంకి దయాకర్ సార్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ప్రధానంగా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది నవంబర్ ఆర్ డిసెంబర్లోనే వచ్చే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. ప్రస్తుత పరిస్థితులను బట్టి చూసుకున్నట్లయితే రీసెంట్గా ఓయూ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పేటటువంటి విషయం ఏంటిదంటే, ఆరు నెలల్లోనే నలభై వేల ఉద్యోగాలు మేము భర్తీ చేస్తాము. ప్రభుత్వము ఉద్యోగాల విషయంలో చాలా సానుకూలంగా ఉన్నారు. ఈ విషయంలో మాత్రం ఎలాంటి జోక్యము లేకుండా చాలా పారదర్శకంగా విద్యార్థులకు చాలా న్యాయం జరిగే విధంగా చెప్పడం జరిగింది. సో వెంటనే భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. వాస్తవానికైతే తెలంగాణలో ఇంతటి స్పష్టమైనటువంటి జాబ్ క్యాలెండర్ మరి రాబోతుంది అన్నదానిపై ఒక ప్రకటన ముందుగానే చెప్పారనే దాంట్లో మనకు ఎలాంటి సందేహ సందేహము అక్కర్లేదు. రీసెంట్గానే ఓయూ వేదికగా అందరూ మీడియా సాక్షులు చూస్తుండగానే మరి అందరి ముందు చెప్పడం జరిగింది. మరి గౌరవనీయులైన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారే మరి అంత క్లారిటీ ఇస్తే మరి ఈరోజు దానిని ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా క్లారిటీ అయితే రావడం జరిగింది. తెలంగాణలో మాత్రం నోటిఫికేషన్ మాత్రము డిసెంబర్లో వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. దాదాపుగా నలభై వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగుల కోసం సమగ్రమైన ఉపాధి కల్పన విధానం రూపొందించాలని కూడా విజ్ఞప్తి చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ నలభై వేల ఉద్యోగాల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా నిరుద్యోగులు చేస్తున్నటువంటి డిమాండ్ ఏంటిదంటే, గ్రూప్స్లో ఏదైతే group one, group two, group three, group four notifications ఏదైతే ఉన్నాయో దాంట్లో పదమూడు వేల ఉద్యోగాలు భర్తీ చేయాలి. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్లో దాదాపుగా ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలి. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో దాంట్లో ఆరు నుంచి ఏడు వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి డిమాండ్. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, నెక్స్ట్ కనుక చూస్తున్నట్లయితే పవర్ సెక్టర్లో ఐదు వేల నుంచి ఆరు వేల మధ్య, అదేవిధంగా లైబ్రరీకి సంబంధించినటువంటి పదిహేను వందల పోస్టులు గతంలో ఈ జాబ్ క్యాలెండర్లో ఉన్నాయండి, దాన్ని రీషెడ్యూల్ చేస్తున్నారు అంతే. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి దాంట్లో, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన దాంట్లో కూడా ఉద్యోగాలు భర్తీ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక జేఎల్ డిఎల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా భర్తీ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈరోజు ఈరోజు ఈ యొక్క భేటీ అనేది తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఒక నూతన ఉత్తేజం పరిచినటువంటి ఒక భేటీ. ఈ సందర్భంగా నిరుద్యోగులు మరింతగా కష్టపడి ఏదైతే గ్రూప్ టూ గ్రూప్ వన్ ఏదైతే పెద్ద పోస్టులు ఉన్నాయో మీరు దాన్ని జయించాలనేసి కూడా కోరుతున్నాము. అదేవిధంగా రీసెంట్గా వన్ ఆర్ టూ మార్క్స్ ఎవరైతే మిస్ అయ్యారో దానిని బాధపడకుండా గతంలో ఏదైతే చేసినటువంటి తప్పులను ఉన్నాయో ఆ తప్పులను మళ్ళీ రెక్టిఫై కాకుండా ముందుగానే చూసుకొని ఒక పద్ధతి ప్లాన్గా ఒక టైం టేబుల్ ప్రకారంగా చదువుకోండి. తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే భారీగా వస్తున్నాయి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.